అందరికీ నమస్కారం. కదిరి నియోజకవర్గ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ హోలీ పండుగ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో గడుపుకోవాలని మనసారా నేను కోరుకుంటున్నాను. అలాగే భగవంతుని నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరికి ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని, ప్రతి ఒక్కరూ ఈ పండుగలో ప్రతి ఒక్కరి జీవితాల్లో కొత్త వెలుగు తీసుకురావాలని ఆ దేవుణ్ణి మనసారా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ హోలీ పండుగ ప్రత్యేకత ఏమంటే, రాగ ద్వేషాలు పక్కన పెడతారు, కోపాలు పక్కన పెడతారు, మిత్రులు కూడా, శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఎందుకంటే ఈ రంగులు ఒకరికొకరు చల్లుకొని ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఒక మంచి సంకేతాన్ని ఇస్తుంది ఈ పండుగ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ వేమల ఫయాజ్.